Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయకాలమందు కొద్ది మాటలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి మన దినచర్య ప్రారంభిస్తూ ఉన్నాము. కొన్ని దినాల నుండి నేను మీకు నిర్గమకాండము 12వ అధ్యాయాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఆ అధ్యాయము పాత నిబంధన గ్రంథంలోనే ఇశ్రాయేలీయుల జీవితానికి అది ప్రాముఖ్యమైన అధ్యాయము. ఆ అధ్యాయములో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నట్లుగా వాళ్ళు బయటికి రావడానికి ఐగుప్తీయులతో ఇశ్రాయేలీయులు యుద్ధాలు ఏమీ చేయలేదు. దేవుడే వారితో యుద్ధం చేశాడు. ఒక 9 అద్భుతాలు దేవుడు వారి ప్రాంతంలో జరిగించినప్పుడు ఇశ్రాయేలీలకు అవి అద్భుతాలు కానీ ఐగుప్తీయులకు అవి శ్రమలు. ఒక్కొక్క తెగులు వచ్చినప్పుడు వాళ్ళకి 9 తెగుళ్ళు ద్వారా తీరని నష్టం కలిగింది ఐగుప్తీయులకి. ఈ 10వ అద్భుతానికి జరిగే ముందుగా, 10వ అద్భుతం జరిగిన తరువాత ఐగుప్తు రాజు అయిన ఫరో ఇశ్రాయేలీయులు మీ దేశానికి వెళ్ళిపోండి అన్నాడు. ఆ 9వ అద్భుతము 10వ అద్భుతానికి మధ్యలో ఇశ్రాయేలుతో ప్రభు ఒక క్రమాన్ని జరిగించారు. ఏమిటి ఆ క్రమం అంటే, ఈ నెల మీకు మొదటి నెల గనక 10వ రోజున ఒక గొర్రె పిల్లను తెచ్చుకోండి, 4 రోజులు దాన్ని పరీక్షించండి, 14వ తారీఖు సాయంకాలం గొర్రె పిల్లను చంపండి, దాని రక్తము గడప గుమ్మాలకు వ్రాయండి, ఆ మాంసమును గొర్రె మాంసమును కాల్చుకొని తినండి, నీళ్లతో ఉడికించకూడదు, దానిని అగ్ని మీద కాల్చాలి, కాల్చబడిన మాంసాన్ని తినాలి. ఎందుకు తినాలి వీళ్ళు ఈ మాంసాన్ని అంటే, ప్రయాణం చేయాలి కదా, శక్తికి మించిన ప్రయాణం వీళ్ళ జీవితంలో ఉంది గనక ఆ గొర్రెపిల్ల యొక్క మాంసాన్ని వాళ్ళు తినాలి. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఏలియా జీవితంలో అహాబు యెజెబెలు అని రాణి ఏలియాని చంపేస్తాము అని మా వాళ్ళు సవాలు ఇసిరారు. ఏలియా రోషం కలిగిన వాడు, పౌరుషం కలిగిన వాడు, ధైర్యం కలిగిన వాడు, ఎవరి ఎదుటైనా నిలబడగలడు, ఏ రాజు ముందైనా నిలబడగలడు. అట్టివాడు ఎందుకో యెజెబెలు రాణి అన్న మాటకి ఆవిడ ఏమన్నది అంటే, రేపు ఈ సమయానికల్లా నేను చంపించకపోతే నేను రాణిని కాదు అన్నట్లుగా అంది. యెహోవా జీవంతోడు అంది. ఆ మాటకు ఏలియా భయపడిపోయి పారిపోయి బదరీ వృక్షం కింద నిరాశ కలిగిన వాడిగా, మరణాపేక్ష కలిగిన వాడిగా పడుకున్నాడు. మనకు నిరాశ ఓకే, మనకు భయం ఓకే, మన కంగారు ఓకే, మనకు ఆందోళన ఓకే. కానీ ఏలియా చాలా డేర్, దేనికి భయపడడు, ఎవరికి భయపడడు, ఒక దేవునికి మినహాయిస్తే. ఏమనాలనుకున్నాడో, ఏం చెప్పాలనుకున్నాడో అలా చెప్పగలడు. ఎందుకో మరి భయపడ్డాడు, రేపటికి ఈ టయానికల్లా చనిపోతా, మా పితరులే చనిపోయినప్పుడు నేనెంత, నా బ్రతుకెంత అని ఆ చెట్టు కింద పడుకున్నాడు. దేవుడు తన దూతను ఏలియా దగ్గరికి పంపించి ఆహారమును నీళ్ల బుడ్డిని ఏలియా తల దగ్గర పెట్టించాడు. ఎంత ఆశ్చర్యం! తన భక్తుల గురించి ఎంత ఆలోచిస్తున్నాడు ప్రభు. పెట్టించి ఆ ఆహారం తిని, అప్పం తిని ఆ నీళ్లును త్రాగు అంటారు. తిన్నాడు, మళ్ళా పడుకున్నాడు. ఆ దేవదూత చెప్తుంది, పడుకోవటానికి కాదు ఈ ఆహారం, నీకు శక్తికి మించిన ప్రయాణం ఉన్నది. వెంటనే లేచి దేవుని పర్వతమనబడిన పేరు పెట్టబడిన హోరేబు కొండ దాకా ఏలియా ప్రయాణం చేశాడు. 40 రాత్రులు 40 పగళ్ళు ప్రయాణం చేయడానికి ఆ భోజనము తనకు శక్తినిచ్చింది. ఈరోజు ఇశ్రాయేలీలు వాళ్ళు ప్రయాణం చెయ్యాలి అంటే ఈ గొర్రెను చంపి అగ్నితో కాల్చి దానిని తినాలి. వాళ్ళు ప్రయాణం చెయ్యాలి అంటే. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, భోజనం లేకపోతే సౌలు కర్ణపిశాచి స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు భోజనం చేయనందున అతను సొమ్మసిల్లి పడిపోయెను. అంటే ప్రయాణం చెయ్యాలి అంటే నీకు భోజనం కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు అరణ్యములో నడవడానికి 40 సంవత్సరాలు ప్రయాణం చేయడానికి శక్తి కావాలి. అందుకే ప్రభు వారికి ఆకాశము నుండి మన్నాను పూరేళ్లనిచ్చాడు. 40 ఏళ్ళు ఆ ఆహారం ద్వారా పోషించారు. ఈరోజు భౌతిక సంబంధంగా మనం ప్రయాణం చేయాలి, ఉద్యోగం చేసుకోవాలి, వ్యాపారాలు చేయాలి, పనులకు వెళ్ళాలి గనక శక్తి కావాలి గనక ఉదయకాలం ముందు టిఫిను, మధ్యాహ్న కాలం ముందు భోజనము, రాత్రి భోజనము చేస్తూ ఉన్నాం. మరి ఆత్మీయమైన జీవితంలో కూడా మనం ప్రయాణం చేయాలి. ఈ ఆత్మీయమైన జీవితానికి ఈ లోకానుసారమైన ఫుడ్ పనిచేయదు. నేను టిఫిన్ తిన్నాను గనక ఆత్మీయంగా ఉండగలను, నేను భోంచేశాను కనుక నేను భక్తి భావాలతో ఉండగలను, కుదరదు. ఈ భోజనం వేరే, శరీర సంబంధమైన భోజనం వేరే, ఆత్మ సంబంధమైన భోజనం వేరే. ఆత్మ సంబంధమైన భోజనం అంటే దేవుని యొక్క వాక్యం. ప్రభు మాట్లాడతారు యోహాను సువార్త 6వ అధ్యాయంలో, ఈ యొక్క శరీరమును తిని ఈ రక్తమును త్రాగువాడే అని మాట్లాడతారు, నిత్య జీవం పొందువాడని. అంటే ప్రభు యొక్క శరీరము అంటే ప్రభు యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యము నువ్వు వినగలిగితేనే, వింటేనే నీకు ఈ లోకంలో ప్రయాణం చేయడానికి శక్తి కలుగుతుంది. వాక్యం లేకపోతే నువ్వు ఆత్మీయమైన ప్రయాణం చేయలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు వారు అక్కడ గొర్రెను మాంసాన్ని తిన్నారు. ఈరోజు రక్షణ పొందిన వాళ్ళందరూ పరలోక రాజ్యానికి చేరాలి అంటే ఈ లోకములో మనము రొట్టె ద్రాక్షరసం అంటే ఆనాడు సిలువేయబడిన యేసయ్యని జ్ఞాపకం చేసుకుంటూ అది తీసుకుంటేనే మనము దేవుని రాజ్యానికి వెళ్ళగలం. అందుకే ప్రతి బల్లారాధనలో రొట్టె ద్రాక్షరసం తినవలెను. రొట్టెను ఆ ద్రాక్షరసాన్ని తీసుకొనాలి. అలాగే ప్రతి ఆదివారము, అలాగే వారం మధ్యలో ఉన్న క్రమాలలో దేవుని వాక్యమును తినాలి. సేవకులు రెడీ చేసి పెట్టినప్పుడు తినాలి. అప్పుడు మనం ఆత్మీయంగా జారిపోకుండా కష్టం వచ్చినా, శోధన వచ్చినా, పాపం వచ్చినా, సాతానుడు శోధించినా మనం ఆత్మీయంగా పుష్టిగా బలంగా ఉంటాం. వాక్యం ఉంది కనుక. ఈ లోక భోజనం చేస్తున్నాం కనుక మనం మంచిగా ఆరోగ్యంగా ఉండగలిగాం. అలాగే ఆత్మీయంగా బలంగా ఉండాలి అంటే ఆత్మీయమైన భోజనం కావాలి. అదే దేవుని యొక్క మాటలు. మరి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ప్రతి నెల కూడా రొట్టె ద్రాక్షరసము అది మనం తీసుకోవాలి. ఆనాడు ఇశ్రాయేలీలు ప్రయాణం చేయడానికి ఆ గొర్రె యొక్క మాంసము ఉపయోగపడింది. అదే ప్రభువైన యేసుక్రీస్తు. కనుక దేవుని బిడ్డలారా, ప్రతి క్రమంలో పాల్గొందాం, దీవించబడదాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనాలు. ప్రతి వారు ఆత్మీయంగా ఉండాలి అంటే వారికి దేవుని యొక్క వాక్యము కావాలి. పరలోక రాజ్యం చేరాలి అంటే ప్రతి నెల కూడా బల్లారాధనలో అలాగే రొట్టె ద్రాక్షరసం కావాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రయాణం చేయడానికి ఆ గొర్రెపిల్ల మాంసం ఉపయోగపడింది. ఈ రోజున మీ వాక్యం మాకు అవసరమైనది. ఈ రోజు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తూ, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆయుష్ ఆరోగ్యాలతో నింపి ఈరోజు జరుగుతున్న భూలోకంలో పరిశుద్ధుల ఆరాధనలన్నీ కూడా దీవించి ఆస్వాదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మందు మీ అందరికీ.